విశ్వ బ్రాహ్మణుడా నానామంబు వీరభోజయుడా.
ఆ విశ్వ బ్రాహ్మణుడా నానామమ్ము వీరభోజయుడా.
విశ్వేశ్వరుని కొలువా వేగమే పోయి,
విశ్వేశ్వరుని మరువా వేగమేనే పోయి,
విశ్వేశ్వరుని కొలువా వేగమే పోయి,
విశ్వేశ్వరుని మరువా వేగమేనే పోయి,
విశ్వ ప్రకాశాన్ని ఆశ్రమునకు వచ్చి
విశ్వ బ్రాహ్మణుడా నానామమ్ము వీరభోజయుడా.
నాయాశ్రమం నాకెలా వచ్చితిరే. సందేహములు లేక సరగున తెలుపుమా, సందేహములు లేక సరగున తెలుపుమా. ఇందుర వార్షిల పొందు ఎతర మీరు ఎందుకు
స్వామి బిడ్డలు లేక గొడ్డరి కంబు పడ్డాను బాధ. పద్ధతిగా నేను పడ్డ పడ్లన్నీయు
అయ్యో పటు పట్లన్నీ అటు లేకున్నావే,
పద్ధతిగా నేను పడ్డ పడ్లన్నీయు
పడపట్లన్నీ అటు లేకున్నావి,
ఎదురమును లేక బిడ్డల కోరితే.
అంటే పిచ్చాలు లేక. జై.
ఓ స్వామి, నాకు బిడ్డలు లేక ఈ గొడ్డురాలని నింద మోయలేక బాధపడ ఏడు దుఃఖిస్తున్నాను స్వామి.
బాధపడుతున్నాం అని అంటూ పొద్దులేరు బ్రహ్మ గారికి అంతా నడిగితేనే నా యోగ దృష్టి అంతా చూసేదనే.
పంతములే కాను వీర పాపం ఇదిగో, ఇదిగో పంతములే కాను వీర పాపం ఇదిగో, నీ సొంత కొడుకైనా నా సొంత పెరుగుతున్నా అంత
ఓహో
వీరబాబమ్మ వీరభోజాచారి, మీరు ఎందుకు దుఃఖిస్తున్నారు?
ఓ స్వామి,
నా తాన ఒక బాలుడు ఎవరో నాకు ఇక్కడ కానీ నా చేతిలో పెట్టిపోయింది కదా.
మేము ఎందుకు దుఃఖిస్తున్నావు తెలియదా స్వామి నీకు? మేము పిల్లలు లేక బాధపడుతున్నాం
ఆ
ఇంకా సౌండ్ ఎక్కువ అవుతుంది, దయచేసి ఇంకా బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఎక్కువ అవుతుంది, బంద్ చేసుకోండి.
కదా. ఓ స్వామి, అంతా మీ దయానే ఓ స్వామిని, అంతా నీ కృపనే.
అంతాని దయనే
స్వామిని
అంతాని కృపనే.
విశ్వేశ్వరుడ నీవు ఇచ్చితివి బాలుని,
ఇష్టరుణ నీవు ఇంటిని బాలుడము,
విశ్వేశ్వరుడ నీవు ఇచ్చితివి బాలుని,
ఇష్టరుణ నీవు ఇంటిని బాలుడము,
విశ్వమందున నీవు నీవే దేవుడవయ్యా.
అంతాని కృపయే, అంతాని కృపయే.
ఓ స్వామి, అంతా నీ కృపనే కదా స్వామి, నువ్వే దేవుడవు స్వామి, మాకు భగవంతుడు నువ్వే, మాకు మాకు బాలును ప్రసాదించినవు, నువ్వే మాకు దేవుడు.
ఈ పొదులు గారికి జర ముడ్లు విప్పకమ్మా.
ఓహో జై.
ధరణి అందునా శ్రీ కడియాల పురము ఎందునా
ధరణి అందునా శ్రీ కళ్యాణ పురము ఎందునా
మరువక ఈ పోరి స్వామి సాక్షిగా,
పరువకవి పురి స్వామి సాక్షిగా,
మరువక ఈ పోరి స్వామి సాక్షిగాను
పరువకవి పురి స్వామి సాక్షిగాను
తరపున మాకిప్పుడు సంతోషమాయను.
నాని పురము ఎందునా
జై.
ఓ స్వామి, ఈ బాలుని మాకు ఇవ్వగానే చాలా సంతోషమైన స్వామి. ఇక ఈ బాలుని పేరు మీరే పెట్టగలరు స్వామి.
ఓహో ఓహో ఈరబాబు ఈరబోయేచారి, ఇగో నా చేతితో మీకు బాలుని ఇస్తున్నాను.
పేరు పెట్టండి స్వామి. స్వామి
ఈ బాలుని పేరు వీరప్పయ్య అని పెట్టు. జగతిలో మొత్తం మీద పేరు వీరబ్రహ్మం గారు.
సరే స్వామి, మీరు చెప్పినట్టే పెట్టేదాము.
సరే సరే, నేను కూడా నేను ఇక మీకు ఇచ్చిన నాకు కూడా సంతోషమైంది. నేను కూడా వెళ్ళిపోతున్నా. ఇక సాదుకొని పెద్ద చేసుకుని.
సరే స్వామి.
అయితే నందా జో జో ముకుందో జో అచ్యుతానంద
జోజమోకుందో జో అచ్యుతానంద
జో అచ్యుతానంద జో ముకుందో జో అచ్యుతానంద
జో జో ముకుందో జో అచ్యుతానంద
రార పరమానంద రార పరమానంద రార గోవిందో రార పరమానంద
రాజా గోవిందో రాజా పరమానంద
సుందర రూపుడా సుందర రూపుడా ఇందురావయ్యో సుందర రూపుడా
ఇందురావయ్యో సుందరారూపుడా
జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో జో ముకుందో జో అచ్యుతానంద
జో జో ముకుందో జో అచ్యుతానంద
మా దివానాదార మా దివానాదార మమ్ములా ప్రభు మా దివానాదార
మమ్ములా ప్రభో మా దేవాదర
మా దివానాదార మా దివానాదార మమ్ములా ప్రభు
అది చూసుకోండి పంతులు, అది చూసుకోండి.
మా దివానాదార
మమ్ములా ప్రభో మా దేవారాధ
సుందర రూపుడా సుందర రూపుడా ఇందురావయ్యో సుందర రూపుడా
ఇందురావయ్యో సుందరారూపుడా.
జో అచ్యుతానంద జో ముకుందో
జో అచ్యుతానంద జో బలాకుందో జో అచ్యుతానంద
పరమానంద రాజ గోవిందో రార పరమానంద
రాజా గోవిందో రాజానంద
రాజ గోవిందో
రాజా గోవింద ఆనంద
జోరణకు జోబండు నీగరణే పండు, జోరణకు జోబండు
వీరబ్రహ్మేంద్ర స్వామి.
ఇప్పుడు వీరబ్రహ్మంగారికి
రెడ్డినే వినరా, రెడ్డినే వినరా, నా పేరు వెంకారెడ్డినే రెడ్డినే వినరా, నా పేరు వెంకారెడ్డినే వినరా.
రెడ్డినే వినరు
అయ్యో రెడ్డి నేనే బాబు దొడ్డవాడను నేను, నేను రెడ్డి నేనే బాబు దొడ్డవాడను నేను. ఆ బిడ్డల వల నేను బీదల చేసేది.
అమ్మా సుందరి సుగుణ బంతిలో అమ్మా
అరే ఇక్కడ జగ్గాలు కూడా కాదు.
ఆ ఇంటిలో అమ్మా సుందరి సుగుణ బంతిలో అమ్మా
జగ్గేరా ఈ లోపల చూడు.
సుందర రూప
అరే బాబు
గరితాను నే వీను నిరతము పది పాద
జగ్గుందా? జగ్గుందారా?
నేను వినతాను పలికేరా,
గరితాను నే వీను నిరతము పది పాద
నేను వినతాను పలికేరా.
సేవాలు చేసేటి అచ్చమాంబను నేను ఇంటిలో
ఇంటిలోయమ్మా సుందరి సుగుణ బంతిలో
వీరబ్రహ్మంగారికి
జై.
తల్లి,
ఓ చెలిమని, నా యొక్క నామము ఆ యొక్క అచ్చమాంబయ్య అందరు,
నీ పేరు గరిమిరెడ్డి అచ్చమాంబ, నీ పట్నము బనగానిపల్లి పట్నం.
అచ్చమాంబయ్య అందరు బనగానపల్లి
సరే తల్లి, నీకు పెళ్ళయిందా?
అయింది.
నీ భర్త పేరేందమ్మా?
వెంకటరెడ్డి.
అయితే సదా ఎల్లకాలము నీ భర్త సేవలు చేసుకుంటూ ఉంటావా?
అవును.
నీ కొడుకు పేరు?
బ్రహ్మానందరెడ్డి.
సరే, మీరు పక్కకుండా మీ కొడుకును పిలిచారు.
రా, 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 బేట. మెల్ల మెల్ల బేట, మెల్ల మెల్ల బేట. అల్లు అల్లు అల్లు. ఇక్కడ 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 ఇక్కడ.
శ్రీ వీరబ్రహ్మంగారికి
రెడ్డినే వినరా బ్రహ్మానంద రెడ్డినే గనరా.
బ్రహ్మానంద రెడ్డినే గణరా
రెడ్డినే విను బాబు దొడ్డవాడను నేను.
రెడ్డిని నేను దొడ్డవాడను రోరే
రెడ్డినే విను బాబు దొడ్డవాడను నేను. బిడ్డల బిడ్డల వలె నేను బిడ్డల దోచేది.
రెడ్డినే వినరా బ్రహ్మానంద రెడ్డినే గణరా. వీరబ్రహ్మంగారికి. అయ్యా, మరి మీరేమో కంటే పునుకులు ఆడుకుంటూ వస్తారు, మీరు పుట్టుకతోనే గురుడివారా? చెప్పండి,
అవును స్వామి, మేము పుట్టుకతోనే గుడ్డివాడను.
మీ పేరు?
నా పేరు బ్రహ్మానంద రెడ్డి అంటారు.
మరి నీకు తల్లిదండ్రులు ఉన్నారా?
ఆ ఉన్నారు స్వామి.
వాళ్ళ పేరు చెప్పండి.
వెంకటరెడ్డి అచ్చమాంబ.
బనగానిపల్లి వెంకటరెడ్డి, గణమరెడ్డి అచ్చమ్మ. సరే, అయితే ఆ అచ్చమ్మ లేక లేక ఒకే కొడుకు పుట్టినందుకు, పుట్టుకతోనే గుడ్డివాడైనందుకు అయ్యో భగవంతుడు.